Tamil Nadu శ్రీరంగంలో కైశిక ద్వాదశి అంటే ఈరోజు స్వామివారికి 365 పట్టు వస్త్రాలు సమర్పించే ఆనవాయితీ ఉంది. పరాశర భట్టర్ వారు కైశిక పురాణాన్ని వాక్యార్థంతో పాటు ఆలపిస్తుంటే రంగనాథుడు ఎంతో శ్రద్ధగా ఆలకించేవారు. అలా కైశిక ఏకాదశి రోజు రాత్రంతా వింటూ స్వామివారు నిద్ర లేకుండా గడుపుతారు. అదే ఆచారం ఇప్పటికీ మనకి శ్రీరంగంలో కనిపిస్తుంది. స్వామివారు అర్జున మండపానికి వేంచేస్తారు. రంగనాథుడు కిరీటం కాకుండా ఒక ప్రత్యేకమైన టోపీ లాంటిది ధరిస్తారు. ఆ తర్వాత అర్జున మండపానికి వేంచేసి కైశిక పురాణ పారాయణను పరాశర భట్టర్ వంశం వారు ఆలపిస్తుంటే ఆలకిస్తూ రాత్రంతా అలాగే ఉండిపోతారు. కైశిక ద్వాదశి రోజున స్వామివారికి 365 పట్టు వస్త్రాలతో పాటు ప్రతి పట్టు వస్త్రానికి ఒకసారి హారతిని సమర్పిస్తారు. ఈ ఉత్సవం ముగిసిన తరువాత స్వామివారు గర్భాలయానికి వెళ్తున్నప్పుడు సుగంధభరితమైన పచ్చకర్పూరాన్ని స్వామివారిపై చల్లుతారు. ఈ సందర్భంగా స్వామివారి దర్శనం చేసుకుందాం.